Praise the Lord. Good morning, good promise. మంచి వాగ్ధానం మీ కొరకే. మీరు ఆధ్యాత్మికంగా అన్ని విషయాల్లో ఎదుగుదల కలిగి వర్ధిల్లాలనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఇవి మీకు దీవెనకరంగా ఉంటే అనేక మందికి షేర్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ప్రార్థన అవసరాలు ఉంటే కామెంట్లో తెలియపరచండి. మీ కొరకు తప్పక ప్రార్థన చేసే దీన దైవజనుడు chinnamanda ministry. వాగ్దానం చదువుకుందామండి. యోబు గ్రంథం ఐదవ అధ్యాయం పదకొండవ వచనం. అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. ఈరోజు good promise, మంచి వాగ్ధానం. దుఃఖపడు వారిని క్షేమమునకు మార్చును. దుఃఖపడుతున్నావా? తెల్లవారిన ఏడుస్తూనే లేచావా? అమ్మా, బాబు, కళ్ళనిండా నీళ్ళేంటి? నీ పరిస్థితి చెప్పుకోలేని పరిస్థితులా? దుఃఖం కన్నీరు ఎవరో తొడవలేని స్థితి, క్షేమం లేదా? అంతా క్షామమేనా? క్షామం అనగా కరువు, కరువు. క్షామం అనగా సమస్యలు, ఇబ్బందులు. వీటన్నాటి బట్టి దుఃఖపడుతూనే ఉన్నావా? కళ్ళు కూడా లోపలికి పోయి చాలా వేదనతో కనపడుతున్న ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. బాబు, తమ్ముడా, తండ్రి గారు, అమ్మా, చెల్లమ్మ, దుఃఖపడుతున్న నిన్ను క్షేమానికి నడిపిస్తున్నాడట. క్షేమం ఎప్పుడైతే ఉందో అక్కడ సంతోషం ఉంటుంది ఆల్రెడీ. అవును, క్షేమంలో ఆనందం కూడా కనపడుద్ది. ఒక రోజున ఒక తల్లి తన బిడ్డను పట్టుకుని ఏడుస్తుందట. ఇంకా చావు బ్రతుకుల్లో ఉన్నాడని వేత దూరంలో పాడేసి ఇక్కడ కూడా ఏడుస్తుందట. దేవుడు ఆమెను చూచాడు. ఎందుకు ఏడ్చుచున్నావు హాగరు? నీకేమొచ్చింది? ఏమొచ్చిందని ఏడ్చేస్తున్నా? అంత ఏడుపా, అంత దుఃఖమా? ఏమొచ్చింది? ఏమొచ్చింది అంటావేటయ్యా? నా పరిస్థితి ఇది. నీకేమొచ్చింది హాగరు? భయపడకో, ఆ చిన్నవాడున్న చోటుకి వెళ్ళు. నేను మీ దుఃఖ స్వరాన్ని విన్నాను, ఆ పిల్లోడు ఏడుపు కేకలు విన్నాను. ఒక పక్కన తల్లి ఏడుపు, ఒక పక్కన కుమారుడు ఏడుపు, ఏడుపే ఏడుపు. కొంతమంది కుటుంబాల్లో ఇంటిల్లపాతి ఏడుపే, ఇంటిల్లపాతి దుఃఖమే. కారణం ఏంటయ్యా? క్షేమం లేదయ్యా.
దేవుడు ఈరోజు నీకు క్షేమమునకు నడిపిస్తున్నాడు, లేదా క్షేమానికి లేవనెత్తుతున్నాడు. దుఃఖమనే గుంటలో ఉన్నావేమో, అక్కడ హాగరుతో మాట్లాడి గొప్ప జనంగానే నేను చేస్తున్నాను, ఏడవద్దా, నేను నీకు తోడే ఉన్నాను అని నీటి బొగ్గుని, ఎందుకంటే వాటర్ లేదు. పదో పంతొమ్మిదో వచనం ఇరవై ఒకటి పంతొమ్మిది ఆది కానివ్వండి, ఏమనుంది అక్కడ? మరియు దేవుడు ఆమెను కన్నులు తెరిచినందున ఆమె నీళ్ళ ఓట చూచి వెళ్ళి అతిథి నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చెను. అడవిలో అరణ్యములో నీళ్లు లేక తిత్తిలో నీళ్లు అయిపోయినవి. ఒక పొద కింద పాడేసేడు. అన్నీ అయిపోయినాయా? ఇంట్లో నీళ్ళు అయిపోయినాయి, డబ్బులు అయిపోయినాయి, ఆహారం అయిపోయింది, ఆరోగ్యం పోయింది, బంధువులు అయిపోయారు. ఎక్కడుంటారు ఏడ్చుకోళ్ళు ఇంట్లోనే? అన్నీ ఉన్న ఇంట్లో ఉంటారు, ఏమీ లేని ఇంట్లో ఎవరు ఉంటారంటే? అటువంటి పరిస్థితిగానుందా? అన్నీ ఉన్నా దుఃఖంతో ఉన్నావా? హాగరుతో మాట్లాడుచున్న దేవుడు ఈరోజు నీతో మాట్లాడుచు. ఏమొచ్చింది, ఎందుకు ఏడుస్తున్నావు? దుఃఖపడుతున్న క్షేమానికి లేవనెత్తి నడిపించాడు. అక్కడే నీటి ఊటను పుట్టించింది దేవుడు. ఎస్, నీ కళ్ళ ఎదుటే దేవుడు ఇప్పుడు ఒక అద్భుతం చేయబోతు ఈ రోజే చేయబోతున్నాడు. ఆ మల చూస్తుండగానే నీళ్ళు ఊట ఆమె చూచిందట. అరే ఇప్పుడు దాకా ఇక్కడే ఉన్నాను, అరే ఇప్పుడు దాకా ఇలాగే మాట్లాడాను కదా, ఇంతలో ఏం జరిగింది? అదే ఆశ్చర్యం. ఆ ప్రభు ఆశ్చర్యకరుడు. ఈ రోజుల్లో నీ కన్నీళ్ళు నీ బిడ్డల కన్నీళ్లు తుడుస్తున్న రోజు. ఎస్, నమ్మండి. క్షేమానికి నడిపిస్తున్న పరిస్థితి. ఉద్యోగ రీత్యా, వివాహాల పరిస్థితిలోనా, లేదా వివాహమయ్యి భార్య భర్తలు విడివిడిగా ఉన్నారా, ఏ పరిస్థితి, క్షేమం లేక, ఆలోచన లేక, సలహా చెప్పేవారు లేక బుర్రబాతుకుంటున్నావా? నీ దుఃఖాన్ని తొలగించి క్షేమమునకు ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని నడిపించునుగాక. ఆమేన్ అను తల్లి, ఆమేన్ అను సహోదరుడా. ప్రభు ఈరోజు ఈ వాగ్దానం నీ కుటుంబంలో నెరవేరుస్తున్నాడు. పైకి చెప్పరు కొంతమంది, ఓ ఏడ్చేస్తా ఉంటారు పాపం. బడబడకారు. క్షేమానికి నడిపిస్తున్నాడు. పరీక్షల్లో తక్కువ మార్కులు వచ్చి ఏడుస్తున్నావా? డిఎస్సి దాంట్లో మార్కులు రాలేదని ఏడుస్తున్నావా? దేవుడు ఇంకొక అద్భుతం తీయడానికి మేలేదో చేయబోతున్నాడు.
ఏడద్దు, క్షేమానికి నడిపిస్తున్నాడు. ఆలస్యం ఎందుకు? మోకరించి ప్రభువా నీ బిడ్డలు దర్శించండి, కృప చూపండి. చాలా మంది ఇదిగో దుఃఖపడుతూ ఉన్నారయ్యా, ఏడుస్తూ ఉన్నారయ్యా. ఆగరుని బలపరిచి ఆగరు తన కొడుకు కన్నీళ్ళను తుడిచిన దేవుడు. తుడిచి అన్నీ అయిపోయినాయట, నీళ్ళు అయిపోయినాయట. నీటి ఓటని కళ్ళు ఎదుట పుట్టించావు. నీ బిడ్డల కన్నుల ఎదుట ఇప్పుడు ఒక అద్భుతం చేయండి, పుట్టించండి. ఏం కావాలి కలిగించండి. క్షేమము దయచేయండి, క్షేమము దయచేయండి, క్షేమము దయచే బాబయ్య కుటుంబానికి క్షేమము దయచేయండి, ఆరోగ్యం దయచే. భయపడుతూ ఉన్నారు, క్షేమము దయచేయండి, ఆరోగ్యం దయచేయండి, స్వస్థపరచండి, మేలుతో నింపండి. మై yesu నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధ సదా మీకు తోడే ఉండును. ఆమేన్. God bless you.